ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత పురుషోత్తమ ప్రాప్తియోగః పంచదశోధ్యాయః. శ్రీభగవానువాచ. ఊర్ధ్వమూలమధఃశాఖం అశ్వత్థం ప్రాహురవ్యయం ఛందాంసి యస్య పర్ణాని యస్తం వేద స వేదవిత్. శ్రీకృష్ణ భగవానుడు ఇలా అన్నాడు. వేదాలు ఆకులుగా, వేళ్ళు పైకి, కొమ్మలు కిందికి ఉండే సంసారం అనే అశ్వత్థ వృక్షం, రావి చెట్టు నాశనము లేనిదని చెబుతారు. అది తెలుసుకున్నవాడే వేదార్థం ఎరిగిన వాడు అవుతాడు. అధచోర్ధ్వం ప్రసృతస్యాశాఖః గుణప్రవృద్ధ విషయ ప్రవాళః అధశ్చ మూలాన్యనునంతతాని కర్మానుబంధీని మనుష్యలోకే. ఈ సంసార వృక్షం కొమ్మల గుణాల వలన పెంపొందుతూ విషయసుఖాలే చిగుళ్ళుగా కిందికి మీదికి విస్తరిస్తాయి. మానవలోకంలో ధర్మాధర్మ కర్మ బంధాల వలన దాని వేళ్ళు దట్టంగా కిందికి కూడా వ్యాపిస్తాయి. నరూపమస్యేహ తదోపలభ్యతే నంతో న చాదిర్ని చ సంప్రతిష్ఠా అశ్వత్థమేనం సువిరూఢమూలం అసంగశస్త్రేణ దృఢేన చిత్వా. ఈ సంసార వృక్షం స్వరూపం కానీ ఆది మధ్యాంతాలు కానీ ఈ లోకంలో ఎవరికీ తెలియవు. లోతుగా నాటుకున్న వేళ్లతో విలసిల్లుతున్న ఈ వృక్షాన్ని వైరాగ్యమనే ఖడ్గంతో ఖండించి వేశాక తతఃపదం తత్పరిమార్గితవ్యం యస్మిన్ గతా న నివర్తంతి భూయః తమేవ చాద్యం పురుషం ప్రపద్యే యతః ప్రవృత్తిః ప్రసృతా పురాణీ. పునర్జన్మ లేకుండా చేసే పరమపదాన్ని వెతకాలి. అనాదిగా ఈ సంసార వృక్షం విస్తరించడానికి కారకుడైన ఆదిపురుషుణ్ణి పరమాత్మను శరణు పొందాలి. నిర్మాణమోహాజితసంగదోష ఆధ్యాత్మనిత్యా వినివృత్తికామః ద్వంద్వైర్విముక్తా సుఖదుఃఖసంగై గచ్చంతనూఢా పదమవ్యయం తత్.
అభిమానం, అవివేకం లేకుండా అనురాగ దోషాన్ని జయించి ఆత్మజ్ఞాన తత్పరులై కోరికలన్నిటినీ విడిచిపెట్టి సుఖదుఖాది ద్వంద్వాలకు అతీతులైన జ్ఞానులు శాశ్వతమైన ఆ బ్రహ్మపదాన్ని పొందుతారు. న తద్భాసయతే సూర్యో న శశాంకో న పావకః యద్గత్వా న నివర్తంతే తద్ధామ పరమం మమ. దాన్ని సూర్యుడు కానీ, చంద్రుడు కానీ, అగ్ని కానీ ప్రకాశింపజేయలేరు. దేనిని పొందితే మళ్ళీ శరీరానికి రానక్కర్లేదో అలాంటి పరంధామం నాది. మమైవాంశో జీవలోకే జీవభూతః సనాతనః మనుష్షష్ఠానీంద్రియాణి ప్రకృతిస్థాని కర్షతి. నాలోని శాశ్వతమైన ఒక అంశమే మానవలోకంలో జీవాత్మగా పరిణమించి ప్రకృతిలోని జీవేంద్రియాలను, మనస్సును ఆకర్షిస్తుంది. శరీరం యదాప్నోతి యచ్చాప్యుత్క్రామతీశ్వరః గృహీత్వైతాని సంయాతి వాయుర్గంధాని వాసయాత్. వాయువు పువ్వుల నుంచి వాసనలను తీసుకుని పోవుటట్లుగా జీవుడు శరీరాన్ని ధరించేటప్పుడు ఇంద్రియాలను, మనస్సును వెంటబెట్టుకుపోతాడు. శ్రోత్రం చక్షుః స్పర్శనం చ రసనం ఘ్రాణమేవ చ అధిష్ఠాయ మనశ్చాయం విషయానుపసేవతే. ఈ జీవుడు చెవి, కన్ను, చర్మం, ముక్కు, నాలుక అనే ఐదు జ్ఞానేంద్రియాలను, మనస్సును ఆశ్రయించి శబ్దాది విషయాలను అనుభవిస్తాడు. ఉత్క్రామంతం స్థితం వాపి భుంజానం వా గుణాన్వితం విమూఢా నానుపశ్యంతి పశ్యంతి జ్ఞానచక్షుషః. మరో శరీరాన్ని పొందుతున్నప్పుడు, శరీరంలో ఉన్నప్పుడు, విషయాలను అనుభవిస్తున్నప్పుడు, గుణాలతో కూడి ఉన్నప్పుడు కూడా ఈ జీవాత్మను మూఢులు చూడలేరు. జ్ఞానదృష్టి కలిగిన వాళ్ళే మాత్రం చూడగలుగుతారు.